మా పిల్లలిద్దరు మాట్లాడుతుంటే పిట్టలు పిచ్చుకలు ఏదో మాట్లాడాలని ఏదో చెప్పాలని ట్రై చేసినట్టు చెప్తున్నట్టే ఉంది. కారణం ఏంటంటే జలుబు చేసింది, కిచ్ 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 అని అంటూ నిన్న ఈవినింగ్ టైంలో ట్యూషన్ లేదంట, ఫైవ్ ఓ క్లాక్కే ఇంటికి వచ్చిర్రు.
కారి ఉన్నారు.
వాళ్ళ కోసం అని చెప్పేసి సొంటి మిరియాలు వేసి చాయ్ పెడదామని పూనుకుంటే ఏమైనా పడనీయట్లేదు. ఈ సొంటి నేను ఎప్పుడు చూడలేదు, ఇదేంటి ఇలా ఉంది, ఓన్లీ అల్లం వేసి పెడితే పెట్టు, లేకపోతే లేదు, నేను ఇది తాగిందంటే వాంతి చేసుకుంటాను ఒకటే వాదన మా విష్ణుప్రియ.
సొంటితోని
చాయ్ తాగినా పాలు తాగినా చాలా మంచిది, సొంటి సోదిస్తుందంట. చిన్నప్పుడు జేజి నాకు ఇదే చేసి ఇచ్చేది, ఏ చిన్న దగ్గైనా జలుబైనా జ్వరమైనా అని ఏదో ఒకటి చెప్పి చేసి ఇచ్చిన. కానీ అట్లా రెండు బుక్కలు తాగిందో లేదో వాంతి చేసుకునే చేసుకుంది అన్నట్టే.
మా ఆయన
మా తులసి మాత్రం మంచిగా ఉన్నాయని తాగిరలే కానీ మా విష్ణుప్రియకి మాత్రం అవి పడలేదు. సో ఈవినింగ్ టైంలో డిన్నర్ కోసం అయితే ఒక గంట గంటన్నర చర్చ అనుకోండి, చపాతీలు చేయాలన్నా పూరీలు చేయాలన్నా లేకుంటే రైస్ వండాలన్నా పలావ్ వండాలన్నా అని. మధ్యాహ్నం లంచ్లోకి చికెన్ కర్రీ వండాను కదా, చికెన్ గ్రేవీ కర్రీ. సో దానికి ఏదైతే బాగుంటుందని మా వాళ్ళు ఏది చేసినా కానీ తింటారు. నా ఆలోచనే అనమాట. పూరీలు అయితే బాగుంటాయి, పూరీలు చేయనా, లేదంటే చపాతీలు అయితే బాగుంటాయి. కానీ ఇగో చపాతీలు కాలిస్తే ఇల్లంతా పొగవుతుంది, సీలింగ్ పాడైపోతుంది అని ఒకటే ఆలోచన అనుకోండి. ఇంకా అటని ఈటని మా వాళ్ళని ఒప్పించుకొని మరి పూరీలు చేసుకొని తినాల్సి వచ్చింది.
ఒప్పించుకోవడం అంటే చేసుకో
చేసుకోవద్దు తినొద్దు అని మా వాళ్ళు ఎవ్వరు కూడా అస్సలు అనరు. కాకపోతే వాళ్ళకి మా ఆయనకైతే రైస్ అంటేనే ఇష్టం, చికెన్తోని ఇంకా రైస్ అయితేనే తింటాడనమాట. పలావైనా పర్వాలేదు కానీ ఏదో ఒకటి రైస్ మాత్రం ఉండాలి. కానీ నిన్న రైస్ స్కిప్ చేసేసి మొత్తం పూరీలే చేసిన. నైట్ పూరీలు చేసుకోవాలి తినాలి చికెన్ కాంబినేషన్ కానీ కోరిక మాత్రం నాదే.
ఇటు
ఏందో ఎవరికైనా చెప్తే నవ్వుకుంటారు కూడా, ప్రెగ్నెన్సీలో కూడా లేవు నాకు ఇన్ని ఫుడ్ కోరికని ఇటని అదని ఇదని.
అటలు
ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయిన ఆలోచన సెవెన్కి పూరీ పిండి తెప్పించి పూరీలు చేసిన అనమాట. మళ్ళీ అది కూడా రోడ్డు మీద ఎక్కడో తెప్పిస్తేనే బాగుంటాయి, ఇక్కడ తెప్పిస్తే పిండి ఏం బాగుండదు అని నా ఆలోచన అనమాట. మా పిల్లలు మాత్రం ఇక్కడ అన్నీ దొరుకుతాయి, నేను తెస్తాంతే అని చెప్పేసి షాప్కి వెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్లో పిండి తీసుకొచ్చి ఇచ్చిరనమాట. మామూలు గోధుమ పిండి అయితే నాకు ఇంట్లో స్టాక్ ఉంటుంది, కానీ పూరీ పిండి నేను ఎప్పుడు ఇంట్లో స్టాక్ ఉంచుకోను అనమాట. ఎప్పుడో ఒకసారి చేసేది కదా. పూరీ పిండి వేరు ఉంటుంది, గోధుమ పిండి వేరు ఉంటుంది. పూరీ పిండితో మాత్రమే పూరీలు పొంగుతాయి, మంచిగా వస్తాయి. చేసిందంటే చేసిన, ఓ పెద్ద ఎక్కువ క్వాంటిటీ ఏమైనా చేసిన అనుకుంటురా, అస్సలు లేదు. హాఫ్ కేజీ పిండి తెప్పించిన హాఫ్ కేజీ పిండి మొత్తం కలిపి ముద్దలు చేసి చేసిన అనమాట. పూత పిండికి మాత్రం ఇంట్లో ఉన్న గోధుమ పిండి యూజ్ చేసిన. ఏందో చెప్పుకుంటే నవ్వుతారు కానీ నిజంగా మీకు ఉన్నది ఉండక పండు నొప్పి ఒకటి పెట్టుకున్నాను అనమాట. నా అంత ఇదామే లేదు అని చెప్పేసి కంఫర్టు ప్యాకెట్ అనమాట, మూడు కేజీల మూడు లీటర్ల ప్యాకెటు. అది ఓపెన్ చేయడానికి పంటితోను ఓపెన్ చేద్దామని చెప్పేసి ఇట్లా చేసిన అనమాట. ఇంకా చూడండి ఆ రోజు నుంచి పండు నొప్పి పట్టుకుందనమాట. ఏందంటవి ఇదే అని చెప్పేసి మా వాళ్ళు అయితే తిడతా ఉన్నారు. తినలేక తినలేక